77వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రేపు ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగరేయాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా BJP సహా అనుబంధ సంఘాల శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని చేపడుతున్నాయి. సికింద్రాబాద్లోని ఓల్డ్ బోయినపల్లిలో పాఠశాల విద్యార్థులతో కలిసి కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు భారీ ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు స్వతంత్రకాలం నాటి పరిస్థితుల నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకుని వేసిన నాటికలు విశేషంగా ఆకట్టుకున్నాయి. మహనీయుల ఆశయాల త్యాగాల ఫలితాలను భావితరాలకు అందించాల్సిన బాధ్యత యువతపై ఉందని రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్లోని గాంధీనగర్లో జ్యోతిరావు పూలే, అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావు విగ్రహాలను పూలమాలలు వేసి నివాళులర్పించారు. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొని 5K run నిర్వహించారు. చంద్రాయనగుట్ట నుంచి చార్మినార్ వరకు సిఆర్పీఎఫ్ ఆధ్వర్యంలో భారీ తిరంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో సిఆర్పీఎఫ్ 212 బెటాలియన్ ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా కార్యక్రమం ఘనంగా జరిగింది. 3 కిలోమీటర్ల ర్యాలీ నిర్వహించి విద్యార్థులు జాతీయ జెండాలతో నినాదాలు చేశారు.